నమస్కారం శ్రోతలారా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. మీరు చూస్తున్నది Astrology Topic channel. నేను మీకు ఈరోజు వృశ్చిక రాశివారికి సంబంధించిన సెప్టెంబర్ 22 సోమవారం నుండి 25 గురువారం వరకు వారానికోసారి గ్రహస్థితుల ఆధారంగా వచ్చే ఫలితాలను వివరంగా చెప్పబోతున్నాను. వృశ్చిక రాశివారికి పాలక గ్రహం మంగళుడు. మంగళుడి ప్రభావం ధైర్యం, శక్తి, ధనం, కుటుంబానికి రక్షణ ఇస్తుంది. అయితే అదే సమయంలో మంగళుడిచ్చే ఆగ్రహం, వేగం, ఆలోచనలపై నియంత్రణ కోల్పోయే పరిస్థితులు తప్పనిసరి అవుతాయి. అందువల్ల ఈ 4 రోజులలో మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఈసారి గ్రహనక్షత్రాల స్థితి ప్రకారం కుటుంబంలో కొన్ని చిన్న పెద్ద సమస్యలు రావచ్చు. కానీ వాటికి పరిష్కారం కూడా ఉంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. పని మరియు వ్యాపారంలో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ కష్టపడి పనిచేస్తే మీరు ఫలితం పొందుతారు. డబ్బు విషయంలో అనవసర ఖర్చులు పెరగొచ్చు. కానీ నియంత్రణలో ఉంచితే మీరు సురక్షితంగా ఉంటారు. విద్యార్థులు కాన్సంట్రేషన్ పెంచుకోవాలి. ప్రేమలో ఉన్నవారు సహనంతో ముందుకెళ్లాలి. ముఖ్యంగా ఈ రోజుల్లో నవరాత్రి శుభకాలం మొదలవుతుంది. అందులో శ్రీ బాలా త్రిపురా సుందరీదేవి ఆరాధన వృశ్చిక రాశివారికి విశేష ఫలితాలను ఇస్తుంది. ఆమె అనుగ్రహంతో ధైర్యం, సంపద, ఆరోగ్యం, కుటుంబ శాంతి అన్నీ లభిస్తాయి. అందుకే మీరు కూడా మనసారా ఈ మంత్రమును జపించండి. ఓం బాలా త్రిపురా సుందర్యై నమః. ఈ మంత్రం మీ ఆత్మలో శాంతి నింపుతుంది, మంచి శక్తి ఇస్తుంది, సమస్యలను అధిగమించే శక్తినిస్తుంది. కాబట్టి రాశిఫలాలు వినేటప్పుడు ముందుగా కామెంట్ సెక్షన్లో ఈ పవిత్రమైన మంత్రమును రాయండి. ఓం బాలా త్రిపురా సుందర్యై నమః. దేవి ఆశీస్సులు అందరికీ కలుగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకొక చిన్న విజ్ఞప్తి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మా Astrology Topic channel ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ మద్దతు మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రేరణ అవుతుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 22 నుండి 25 వరకు ప్రతిరోజు వచ్చే ఫలితాలను విశ్లేషిద్దాం.
వృశ్చిక రాశి యొక్క పాలకగ్రహం మంగళుడు. ఈ మంగళుడు ఒక యోధుడిలా ధైర్యం, శక్తి, ఆవేశం, ఉత్సాహం వంటి లక్షణాలను ప్రసాదిస్తాడు. వృశ్చిక రాశిలో జన్మించినవారు జీవనంలో ఎప్పుడూ సవాళ్లను ఎదుర్కోవడానికి వెనుకాడరు. ఎంతటి కష్టాలు వచ్చినా వారిలోని అంతఃశక్తి వారిని నిలబెడుతుంది. మంగళుడి ప్రభావం వలన ఈ రాశివారు గట్టి మనసు కలవారు, పట్టుదలతో ఉండేవారు. ఒక పని చెయ్యాలని నిర్ణయించుకున్నాక చివరి వరకు దానిని సాధించడానికి శక్తి, సమయం, సహనం అన్నింటిని పెట్టడానికి సిద్ధపడతారు. మంగళుడు ఇచ్చే ఆవేశం కొన్నిసార్లు తప్పులు చేయించే అవకాశం ఉన్నప్పటికీ అదే ఆవేశం వారిని గొప్ప శిఖరాలకు కూడా తీసుకువెళ్తుంది.
ఈ గ్రహం ప్రభావం వలన వృశ్చిక రాశివారు తమ ప్రేమలో, కుటుంబంలో, వృత్తిలో కూడా ఎక్కువ సమర్పణ చూపుతారు. ఎవరినైనా నిజంగా ఇష్టపడితే వారి కోసం త్యాగం చేయడంలో ఎలాంటి వెనుకాడరు. మంగళుడు ఇచ్చే ఆత్మవిశ్వాసం వారిని ప్రతి రంగంలో ముందుకు నడిపిస్తుంది. కొన్నిసార్లు ఈ ఆత్మవిశ్వాసం అహంకారంగా కనిపించినా లోపల దాగి ఉన్నది గాఢమైన ప్రేమ, నిబద్ధత, విశ్వాసం మాత్రమే. వృశ్చిక రాశి వారిలో ఉండే ఈ మంగళశక్తి వారిని కష్టాల్లో కుంగిపోకుండా నిలబెడుతుంది, నమ్మకమైన స్నేహితులుగా మార్చుతుంది. జీవితంలో ప్రతికూల పరిస్థితుల్లో కూడా అచంచల ధైర్యంతో నిలబడి పోరాడే వ్యక్తులుగా నిలుస్తుంది. మంగళుడు ఇచ్చే ఈ ఉత్సాహం, శక్తి, ధైర్యం వారి జీవితానికి ఒక ప్రత్యేక గౌరవాన్ని తెస్తుంది. అందుకే వృశ్చిక రాశివారు ఇతరుల కంటే భిన్నంగా కష్టాలను అవకాశాలుగా మార్చి విజయాన్ని సాధించేవారిగా నిలుస్తారు. గతంలో వృశ్చిక రాశివారు అనుభవించిన గ్రహస్థితులు వారి జీవితానికి ఎన్నో పాఠాలను నేర్పించాయి. ఒకవైపు శని మరియు మంగళుడి ప్రభావం వలన అనుకోని ఒత్తిడులు, భావోద్వేగపరమైన పరీక్షలు ఎదురయ్యాయి. కొన్నిసార్లు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాల మీద విభేదాలు పెరిగి గుండెల్లో భారంలా మిగిలిపోయిన సందర్భాలు ఉన్నాయి. పని లేదా వ్యాపారంలో అనుకున్న రీతిలో ఫలితాలు రాకపోవడం వలన కొంత నిరుత్సాహం కలిగింది. కాని ఈ కష్టాలు వృశ్చిక రాశివారికి ఓపికను నేర్పించాయి. ఒకసారి విఫలమైతే మరోసారి మరింత కష్టపడి ముందుకు సాగాల్సిన అవసరాన్ని గుర్తుచేశాయి. గురుగ్రహం దృష్టి వల్ల కొన్నిసార్లు అడ్డంకులు వచ్చినప్పటికీ ఆ అడ్డంకులే వృశ్చిక రాశి వారి శక్తిని మేల్కొలిపి మరింత బలంగా మారేలా చేశాయి. శుక్రుడు కలిగించిన భావోద్వేగ ఒత్తిడులు, సంబంధాల్లో అపోహలు తెచ్చినా వాటిని అధిగమించే శక్తి మంగళుడి ఆశీర్వాదంతోనే వచ్చింది. ఈ అనుభవాల వలన వృశ్చిక రాశివారు ఎవరిమీద నమ్మకం పెట్టుకోవాలో, ఎవరికోసం తమ సమయాన్ని వెచ్చించాలో, ఏది ప్రాధాన్యమివ్వాలో లోతుగా అర్థం చేసుకున్నారు. కష్టకాలంలో తోడుగా ఉన్నవారు ఎవరు, దూరమైనవారు ఎవరు అన్నది కూడా బాగా గ్రహించారు. ఇలాంటి గత అనుభవాలు ఇప్పుడు వారి జీవితానికి ఒక అద్దంలా మారి భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకోవాలో స్పష్టతనిస్తాయి. గతంలో ఎదుర్కొన్న ఈ సమస్యలు వృశ్చిక రాశి వారి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించలేకపోయాయి, పైగా మరింత బలంగా నిలబెట్టాయి. అనుభవాలు బాధాకరమైన అవే వారి మనసును పదునుపెట్టి ఈరోజు మరింత జాగ్రత్తగా, మరింత స్థిరంగా ముందుకు నడిపిస్తున్నాయి.
ప్రస్తుతం వృశ్చిక రాశి వారిపై ఉన్న గ్రహ గోచారాలను పరిశీలిస్తే ఈ కొన్ని రోజులు అంటే సెప్టెంబర్ 22 నుండి 25 వరకు మీ జీవన విధానంలో కొంత మార్పు మరియు ఆందోళనలు కలిగించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సూర్యుడు ప్రస్తుతం కన్యారాశిలో విహరిస్తూ ఉన్నాడు. సూర్యుని ఈ గమనం వృశ్చిక రాశివారికి కుటుంబం, గృహ సంబంధ విషయాలు, దైనందిన కార్యక్రమాలలో కొన్ని చిన్న పెద్ద సవాళ్లను తీసుకొస్తుంది. మీరు ఇంతకాలం నిర్లక్ష్యం చేసిన బాధ్యతలు ఇప్పుడు మరింత స్పష్టంగా కనబడవచ్చు.
ఒకవైపు కుటుంబ సభ్యులు మీపై ఆధారపడుతున్నట్లు అనిపిస్తే, మరోవైపు పనిలో కూడా కొత్త కొత్త బాధ్యతలు మీ ముందుకు రావచ్చు. ఇది కొంచెం ఒత్తిడిని కలిగించవచ్చు, కానీ మీరు సరైన పద్ధతిలో ముందుకు సాగితే ఆ బాధ్యతలు మీ ప్రతిష్టను పెంచే మార్గంగా మారతాయి. శుక్రుడు ఈ సమయంలో కేతువుతో కలిసి సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంయోగం వృశ్చిక రాశి వారికి సంబంధాలలో కొన్ని అపోహలు, అనుకోని ఖర్చులు, కొంత మానసిక అస్థిరతను కలిగించే అవకాశముంది. మీరు ఎవరికైనా గాఢంగా మమకారం కలిగి ఉంటే చిన్న మాటలకే బాధపడే పరిస్థితులు రావచ్చు. డబ్బు విషయంలో అనుకోని ఖర్చులు మీను కలవరపెట్టవచ్చు. కాని ఈ సమయం పూర్తిగా ప్రతికూలం కాదు. శుక్రుడించే సౌందర్యం, సృజనాత్మకత వలన మీరు మీ ప్రతిభను ప్రదర్శించే అవకాశముంటుంది. ఒక పనిలో ఇబ్బంది ఎదురైనా మీరు ఆ సమస్యను పరిష్కరించే కొత్త పద్ధతిని కనుగొనగలుగుతారు. గురుగ్రహం తన దృష్టితో వృశ్చిక రాశివారికి క్రమంగా స్థిరమైన పురోగతిని అందిస్తున్నాడు. ఈ ప్రభావం వలన మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టగలరు. కొంత ఆలస్యమవుతోందని అనిపించినా మీరు వేసే ప్రతి అడుగు భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. గురుగ్రహం మీకు ఆధ్యాత్మికత, జ్ఞానం, ధర్మబద్ధతలతో కూడిన మార్గాన్ని చూపిస్తున్నాడు. అందువల్ల ఈ 4 రోజుల్లో మీరు ఎదుర్కొనే సమస్యలు తాత్కాలికమని తెలుసుకోండి. వాటిని అధిగమించిన తర్వాత మీరు మరింత బలమైన స్థితిలో నిలుస్తారు. శని తన ప్రభావంతో ఇప్పటికీ కొంత వెనుకబడిన అనుభూతిని కలిగిస్తాడు. మీకు అనిపించవచ్చు మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యమవుతోందని. కాని శని ఇచ్చే ఈ ఆలస్యం మీను బలపరుస్తుంది, సహనాన్ని నేర్పుతుంది. మీరు మీ పనిలో జాగ్రత్తగా ఉండాలని, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని ఆయన సూచిస్తున్నారు. ఇది కొన్నిసార్లు నిరాశ కలిగించినా భవిష్యత్తులో ఇది మీకు బలమైన పాఠమవుతుంది. మంగళుడు మీ పాలక గ్రహం ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తున్నాడు. ఈ ప్రభావం వలన మీరు కొన్నిసార్లు ఆగ్రహం చెందవచ్చు, కాని అదే సమయంలో మీరు ధైర్యంగా, నిబద్ధతతో ముందుకు సాగుతారు. ఒక పని పూర్తి చేయాలనే కోరిక మంగళుడి శక్తితో మీలో బలపడుతుంది. ఇది మీకు పెద్ద సవాళ్లను అధిగమించేలా చేస్తుంది. మంగళుడి ఇచ్చే ఈ ఉత్సాహం వల్ల మీరు ఒకేసారి అనేక పనులు చేయాలనుకోవచ్చు. కాని ఓర్పుతో ఒకటిని పూర్తి చేసి తర్వాత మరొకటి దానిపై దృష్టి పెట్టడం అవసరం. చంద్రుడి ప్రభావం ఈ సమయంలో మీ భావోద్వేగాలను బలంగా తాకవచ్చు. మీరు కొన్నిసార్లు చిన్న విషయాలకే బాధపడవచ్చు. కుటుంబం లేదా ప్రేమ సంబంధాల్లో చిన్న అపోహలు వచ్చినా వాటిని పెద్ద సమస్యలుగా భావించవద్దు. ఓపికగా వ్యవహరిస్తే అవి సులభంగా పరిష్కారమవుతాయి. చంద్రుడు మీలోని సున్నితత్వాన్ని, మానవత్వాన్ని బలపరుస్తాడు. అదే సమయంలో ఆ సున్నితత్వం కొన్నిసార్లు నొప్పి కలిగించినా అది మీను మరింత లోతైన అనుభవాలకు నడిపిస్తుంది.
ఈ 4 రోజుల్లో గ్రహస్థితులు వృశ్చిక రాశి వారికి ఒక పరీక్షల కాలంలా అనిపించవచ్చు. కానీ ఇవన్నీ మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి, మీలో దాగి ఉన్న శక్తిని వెలికితీయడానికి జరుగుతున్నాయి. ప్రతి గ్రహం తనదైన పాఠం నేర్పిస్తోంది. సూర్యుడు బాధ్యతలు నేర్పిస్తున్నాడు. శుక్రుడు సంబంధాలలో జాగ్రత్త చూపమని హెచ్చరిస్తున్నాడు. గురువు జ్ఞానం చూపిస్తున్నాడు. శని సహనాన్ని నేర్పుతున్నాడు. మంగళుడు ధైర్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఇవన్నీ కలిపి మీరు మరింత బలమైన వ్యక్తిగా మారడానికి కారణమవుతాయి. కాబట్టి సెప్టెంబర్ 22 నుండి 25 వరకు వృశ్చిక రాశివారు చిన్న సవాళ్లను పెద్దవుగా భావించకుండా వాటిని నేర్చుకునే అవకాశాలుగా స్వీకరించాలి. ఆర్థికంగా కొంత జాగ్రత్త అవసరమున్నప్పటికీ మీరు సృజనాత్మకతతో ముందుకు సాగితే విజయాలు ఖచ్చితంగా వస్తాయి. కుటుంబంలో సమయాన్ని కేటాయించి, ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టి, పనిలో పట్టుదల చూపితే ఈ కాలాన్ని విజయవంతంగా మార్చుకోవచ్చు. ఈ గ్రహగోచారాలు మీకు పరీక్షలా అనిపించినా అవి నిజానికి మీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని చూపే దివ్య సూచనలు మాత్రమే.
వృశ్చిక రాశివారికి కుటుంబ జీవితమనేది ఎప్పుడూ బలమైన బంధాలతో, లోతైన అనుబంధాలతో నిండి ఉంటుంది. కానీ సెప్టెంబర్ 22 నుండి 25 మధ్యకాలంలో ఈ బంధాలలో కొంత అలజడి కలగవచ్చు. కుటుంబంలో చిన్న విషయాలపై పెద్ద చర్చలు రావడం, ఎవరో ఒకరి మాటలను మరొకరు తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. మీరు ఎంతగా శ్రద్ధ చూపించినా కొన్నిసార్లు మీ ఉద్దేశాన్ని సరిగా అందుకోకపోవడం వలన అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఇలాంటివి మిమ్మల్ని బాధపెట్టినా ఈ కాలం మీ సహనాన్ని, ప్రేమను పరీక్షించేదిగా భావించాలి. నిజానికి కుటుంబంలో కలహాలు సహజం. కానీ మీరు చూపే ఓపిక, మీరు పలికే సాంత్వనమైన మాటలు, మీరు చేసే చిన్న సహాయం, ఇవన్నీ పరిస్థితిని సులభంగా మార్చగలవు. ముఖ్యంగా పెద్దవారి సూచనలు వినడం, వారి అనుభవాన్ని గౌరవించడం ద్వారా అనవసరమైన సమస్యలు తొలగిపోతాయి. పిల్లలతో గడిపే సమయం ఈ రోజుల్లో మీకు మానసిక శాంతిని ఇస్తుంది. మీ భాగస్వామితో మెలకువతో, ప్రేమతో వ్యవహరిస్తే చిన్న విభేదాలు కూడా దగ్గరితనానికి కారణమవుతాయి. ప్రతి సమస్యలో నిందను వెతకకుండా పరిష్కారాన్ని వెతకడం ద్వారా కుటుంబ జీవితం సమతుల్యంగా సాగుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజులు వృశ్చిక రాశి వారికి కొంత జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాయి. శరీరంలో అలసట, నిద్రలేమి, రక్తపోటు లేదా నాడీ సంబంధిత సమస్యలు కొందరికి కలగవచ్చు. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచకపోతే అవి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశముంది. పనిలో ఒత్తిడి పెరిగి తలనొప్పి, ఒత్తిడి వల్ల జీర్ణ సమస్యలు ఎదురవ్వవచ్చు. ఈ పరిస్థితులను అధిగమించడానికి మీకు అవసరమయ్యేది సరైన ఆహారం, తగిన విశ్రాంతి, నియమిత వ్యాయామం.
యోగా, ధ్యానం వంటివి మనస్సుకు ప్రశాంతతను, శరీరానికి ఉల్లాసాన్ని ఇస్తాయి. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో రాత్రిళ్ళు ఎక్కువసేపు మేల్కొని ఉండకుండా తగినంత నిద్ర తీసుకోవడం అత్యవసరం. శరీరానికి విశ్రాంతి ఇచ్చినప్పుడే మీలోని శక్తి మళ్లీ సమతులితమవుతుంది. నీటిని సమృద్ధిగా తీసుకోవడం, మసాలా పదార్థాలను తగ్గించడం ఆరోగ్యానికి మంచిది. కొన్నిసార్లు మనం సమస్యలను చిన్నచూపు చూస్తాము, కానీ అవే పెద్దవై మానసిక ఆందోళన కలిగిస్తాయి. అందువల్ల చిన్న సమస్య అయినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం ఉత్తమం. వృశ్చిక రాశివారు ఈ కాలంలో మానసిక స్థైర్యం కోసం ప్రార్థన చేయడం, ఆధ్యాత్మిక శ్రద్ధ చూపడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రార్థనలోని ఆధ్యాత్మిక శక్తి మనస్సును ప్రశాంతం చేస్తుంది. అలా మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచి శారీరకంగా ఆరోగ్యంగా ఉంటే ఈ కాలాన్ని విజయవంతంగా మార్చుకోవచ్చు. ఈ రెండు అంశాలు, కుటుంబ జీవితం మరియు ఆరోగ్యం, ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. కుటుంబంలో కలహాలు పెరిగితే ఆరోగ్యంపై ప్రభావం ఉంటుంది. అలాగే ఆరోగ్యం క్షీణిస్తే కుటుంబంలో అసహనం పెరుగుతుంది. కాబట్టి ఈ 4 రోజులు వృశ్చిక రాశివారు ఈ రెండింటినీ సమతుల్యంగా చూసుకోవాలి. మీ మాటల్లో మాధుర్యం ఉండాలి, మీ కళ్లలో కరుణ ఉండాలి, మీ చర్యల్లో సహనం ఉండాలి. అంతేకాక శరీరానికి ఆహారం ఇచ్చినట్లు మనస్సుకు విశ్రాంతి ఇవ్వాలి. ఇలా చేస్తే కుటుంబ జీవితం సంతోషంగా, ఆరోగ్యం సమతుల్యంగా ఉంటుంది. ఈ సమయాన్ని ఒక పరీక్షల కాలంలా కాకుండా కుటుంబం పట్ల మరింత శ్రద్ధ చూపించేందుకు, ఆరోగ్యాన్ని బలపరిచేందుకు దేవుడి ఇచ్చిన అవకాశంగా చూడండి.
వృశ్చిక రాశి వారికి పని జీవితం మరియు వ్యాపారం అనేవి ఎల్లప్పుడూ సవాళ్లతో కూడిన రంగమే. మీ పాలక గ్రహమైన మంగళుడు మీకు శక్తి, ధైర్యం, పట్టుదల ఇస్తున్నప్పటికీ ఈ శక్తిని సక్రమంగా వినియోగించుకోవడం చాలా ముఖ్యం. సెప్టెంబర్ 22 నుండి 25 వరకు పని జీవితం కొంత ఒత్తిడి, అనుకోని అడ్డంకులను తీసుకురావచ్చు. కార్యాలయంలో ఉన్నవారికి సహచరులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. మీరు చేసే పనిని మరికొందరు గుర్తించకపోవడం లేదా మీరు పెట్టిన శ్రమకు సరైన గుర్తింపు రాకపోవడం వంటి పరిస్థితులు కలగవచ్చు. కానీ ఈ క్షణం మీరు నిరాశలోకి నెట్టే సమయం కాదు. అది మీ సహనాన్ని పరీక్షించే కాలం. ఈ సమయంలో మీరు చూపే శ్రమ, నిజాయితీ, పట్టుదల భవిష్యత్తులో మీ ప్రతిష్టను నిలబెట్టే బలమైన పునాది అవుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. కొత్త ప్రాజెక్టుల కోసం మీరు ప్రయత్నాలు చేసినా వాటికి తక్షణ ఫలితం రాకపోవచ్చు. భాగస్వాములతో సంబంధాలలో కొంత ఉద్రిక్తత ఏర్పడే అవకాశం ఉంది. డబ్బు విషయంలో అనుకోని సమస్యలు రావడం వల్ల మీరు ఆందోళన చెందవచ్చు. కానీ ఈ సమయంలో మీరు నిరాశ చెందకుండా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలి. ఒక పని అనుకున్న విధంగా జరగకపోతే దానికి కొత్త దారులు వెతకడం అవసరం. మీలో ఉన్న సృజనాత్మకత, తెలివి ఈ సమయాన్ని అధిగమించేందుకు మీకు తోడ్పడుతుంది. మంగళుడు మీకిచ్చే శక్తిని కోపంగా కాకుండా కృషిగా మలచగలిగితే మీరు విజయానికి మరింత చేరువవుతారు. డబ్బు విషయంలో వృశ్చిక రాశివారు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ఖర్చులు రావడం వల్ల మీ బడ్జెట్ దెబ్బతినే అవకాశం ఉంది. కుటుంబంలో ఉన్న అవసరాలు, పిల్లల విద్య లేదా ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు అకస్మాత్తుగా పెరిగి
మీరు ఆర్థికంగా ఇబ్బంది పడవచ్చు. అప్పులు తీసుకోవడం అవసరమైనా వాటిని తిరిగి చెల్లించేందుకు స్పష్టమైన ప్రణాళిక ఉండాలి. లేకపోతే చిన్న అప్పు కూడా పెద్ద సమస్యగా మారుతుంది. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా అనవసరమైన ఖర్చులు చేయడం మానుకోవాలి. ప్రతి రూపాయిని జాగ్రత్తగా వినియోగించడం, అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేయడం ద్వారా మీరు ఈ పరిస్థితిని సులభంగా ఎదుర్కొనగలరు. అదేవిధంగా ఈ కాలం మీకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పుతుంది. డబ్బు అనేది కేవలం సంపాదించటమే కాదు, దాన్ని కాపాడుకోవడమూ అంతే ముఖ్యం. మీరు వేసే ఒక్కో నిర్ణయం భవిష్యత్తులో మీ స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. ఈ 4 రోజులు మీరు కొంత మితవ్యంగా, జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో తీసుకునే నిర్ణయాల్లో తొందరపాటు చేయకుండా పెద్దవారి సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు సరిగ్గా ఆలోచించి లాభనష్టాలను పరిశీలించి ముందుకు సాగాలి. ఇక మరోవైపు ఈ సమయం మీలోని నిబద్ధతను పెంచుతుంది. ఎంత కష్టాలు వచ్చినా మీరు పోరాడే ధైర్యం కలిగినవారు. వృశ్చిక రాశివారు సహజంగా కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగే స్వభావం కలిగినవారు. ఆ శక్తిని మీరు ఇప్పుడు వినియోగిస్తే ఈ కాలం తాత్కాలిక పరీక్షగా మారిపోతుంది. పనిలో ఎదురయ్యే అవాంతరాలు, డబ్బులో కలిగే ఇబ్బందులు మీరు నేర్చుకునే అనుభవాలుగా మారుతాయి. మీరు వేసే ప్రతి జాగ్రత్త అడుగు మీకు భవిష్యత్తులో స్థిరమైన విజయాన్ని అందిస్తుంది. కాబట్టి ఈ రోజులు వృశ్చిక రాశి వారికి సవాళ్లతో కూడినా అవి మిమ్మల్ని మరింత శక్తివంతంగా, బాధ్యతాయుతంగా తయారుచేస్తాయి. పనిలో పట్టుదల, డబ్బులో జాగ్రత్త, వ్యాపారంలో తెలివి, ఈ మూడు మీకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. మీరు ఈ సూచనలు పాటిస్తే ఏ సమస్య అయినా సులభంగా ఎదుర్కొని విజయాన్ని సాధించగలుగుతారు. మీ కష్టానికి తగిన ఫలితం ఆలస్యంగా వచ్చినా అది ఖచ్చితంగా మీకే వస్తుంది. ఈ కాలాన్ని ఒక పరీక్షగా కాకుండా మీ జీవితంలో ఒక కొత్త ఆరంభానికి పునాదిగా చూడండి.
వృశ్చిక రాశి విద్యార్థుల జీవితంలో ఈ 4 రోజులు కొంత ఒత్తిడిని కలిగించే అవకాశం ఉంది. మీరు ఎంతగా చదవాలనుకున్నా దృష్టి కేంద్రీకరించడం కష్టంగా అనిపించవచ్చు. పాఠ్యాంశాలు ఎక్కువగా ఉన్నాయనే భావన, పరీక్షలకు సిద్ధమవ్వడంలో సమయం చాలదనే ఆందోళన మీను బాధపెట్టవచ్చు. కొందరు విద్యార్థులు తమ స్నేహితుల కంటే వెనుకబడి ఉన్నారనే భావనతో నిరాశ చెందవచ్చు. కాని ఇది మీ ప్రతిభను తగ్గించేది కాదు, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఒక పరీక్ష మాత్రమే. ఈ సమయంలో మీరు సమయాన్ని సక్రమంగా వినియోగించడం చాలా ముఖ్యం. ఒకేసారి అన్నింటినీ నేర్చుకోవాలనే ప్రయత్నం కాకుండా ప్రతిరోజూ చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధించడం అవసరం. ఈ విధానం మీరు నెమ్మదిగా ముందుకు సాగినప్పటికీ స్థిరమైన విజయాన్ని ఇస్తుంది. గురుగ్రహం మీకు జ్ఞానం, అర్ధనాశశక్తి ఇవ్వడం వల్ల మీరు క్రమశిక్షణతో చదివితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. తల్లిదండ్రుల ఆశలు కొన్నిసార్లు మీపై ఒత్తిడిగా అనిపించవచ్చు, కానీ అదే ఒత్తిడిని ప్రేరణగా మలచడం మీ చేతిలోనే ఉంటుంది. ప్రతి పాఠాన్ని నేర్చుకోవడంలో క్రమశిక్షణ, ప్రతి పరీక్షను ఎదుర్కొనడంలో ధైర్యం, ఇవి మీకు విజయద్వారాలు తెరుస్తాయి. ఇక వృశ్చిక రాశివారికి ప్రేమ జీవితం ఈ రోజుల్లో కొంత సంక్లిష్టంగా అనిపించవచ్చు. మీరు ఎవరినైనా లోతుగా ప్రేమిస్తుంటే వారి మాటల్లో చిన్న మార్పు, వారి ప్రవర్తనలో చిన్న నిర్లక్ష్యం కూడా మీ హృదయాన్ని గాయపరచవచ్చు. మీరు చూపే నిజాయితీకి, మీరు ఇచ్చే విలువకు తగిన ప్రతిస్పందన రాకపోవడం వల్ల బాధ కలగవచ్చు. సంబంధంలో అపోహలు పెరగడం, మీ మధ్య దూరం రావడం జరగవచ్చు. కాని ఈ పరిస్థితి శాశ్వతం కాదు, తాత్కాలికమే. ప్రేమ అనేది కేవలం మాధుర్యంతో మాత్రమే నిండి ఉండదు. అది అర్థం చేసుకోవడము, సహనము కావాలి.
మీరు మీ భాగస్వామిని ఓపికగా వినడం, వారి మనసులోని భయాలు లేదా సందేహాలను తొలగించడం ద్వారా సంబంధం మరింత బలోపేతమవుతుంది. అదేవిధంగా మీ సంబంధాన్ని బయటివారు ప్రభావితం చేసే అవకాశమూ ఉంది. కొందరు స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు మీ బంధంపై వ్యాఖ్యానించవచ్చు. అలాంటి మాటలతో కలత చెందకుండా మీరిద్దరూ ఒకరిపై ఒకరు చూపే నమ్మకమే ప్రధానమని గుర్తుంచుకోవాలి. నిజమైన ప్రేమ ఎప్పుడూ నమ్మకంతో, సహనంతో, అర్థం చేసుకోవడంతోనే నిలబడుతుంది. మీ హృదయంలోని నిజాయితీ, మీరు చూపే నిబద్ధత ఎప్పటికైనా మీ భాగస్వామి హృదయాన్ని తాకుతుంది. ఈ కాలంలో మీరు చూపే చిన్న సహనం, చిన్న సహకారం భవిష్యత్తులో పెద్ద ఫలితాలను ఇస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు పరీక్షలా ఉన్నా వాటిని ఓపికతో, నమ్మకంతో ఎదుర్కొంటే సంబంధం మరింత బలోపేతమవుతుంది. ఇంకా ప్రేమలో లేనివారు ఈ సమయంలో కొత్త పరిచయాలు చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి వ్యక్తి యొక్క స్వభావాన్ని అర్థం చేసుకుని నెమ్మదిగా బంధాన్ని పెంచుకోవడం ద్వారా మీరు నిజమైన ఆనందాన్ని పొందగలరు. ఈ రెండు అంశాలు, విద్య మరియు ప్రేమ, వృశ్చిక రాశి వారి జీవితంలో చాలా ప్రభావం చూపే అంశాలు. చదువులో వచ్చే ఒత్తిడిని మీరు పట్టుదలతో జయించగలిగితే భవిష్యత్తు బలోపేతమవుతుంది. ప్రేమలో వచ్చే పరీక్షలను మీరు సహనంతో ఎదుర్కొంటే మీ సంబంధం చిరస్థాయిగా మారుతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి కష్టమూ మీలోని బలాన్ని వెలికితీయడానికి మాత్రమే వస్తుంది. కాబట్టి విద్యలో శ్రద్ధ, ప్రేమలో నమ్మకం, ఇవి మీకు ఈ రోజుల్లో విజయాన్ని, సంతోషాన్ని తీసుకువస్తాయి.
నవరాత్రులు అనేవి వృశ్చిక రాశి వారికి కేవలం ఒక పండుగ కాలం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శక్తిని అందించే పవిత్రమైన దివ్యయాత్ర వంటివి. ఈ 9 రోజులలో ప్రతిరోజూ ఒక దేవతా రూపాన్ని ఆరాధించడం వలన మనసు, శరీరం, ఆత్మ శుద్ధి చెందుతుంది. ప్రత్యేకంగా ఈ కాలం వృశ్చిక రాశివారికి ఎంతో ప్రాధాన్యముగా ఉంటుంది. ఎందుకంటే మీరు సహజంగానే లోతైన భావోద్వేగాలతో, ఆత్మవిశ్వాసంతో, అంతర్గత శక్తితో నిండి ఉండేవారు. కానీ జీవితంలోని కష్టాలు, ఆందోళనలు, అనుకోని అడ్డంకులు మీలోని ఆ శక్తిని కొన్నిసార్లు దాచేస్తాయి. నవరాత్రి సమయంలో శ్రీ బాలా త్రిపురసుందరీ దేవిని ఆరాధించడం ద్వారా ఆ దాచిన శక్తి మేల్కొని మీకు కొత్త వెలుగును, కొత్త దారిని చూపుతుంది. శ్రీ బాలా త్రిపురసుందరీదేవి అనేది దివ్యమైన సౌందర్యానికి, సౌమ్యానికి ప్రతీక. చిన్న వయసులోనే ఉన్న ఈ దేవతారూపం ఎంతో ఆధ్యాత్మిక గంభీరతను కలిగి ఉంటుంది. వృశ్చిక రాశివారు తమ జీవితంలో ఎదుర్కొనే సమస్యలు చాలాసార్లు కఠినంగా, గాఢంగా ఉంటాయి. ఆ సమస్యలు మనసులో భయాన్ని, అనిశ్చితిని కలిగిస్తాయి. అలాంటి సమయంలో బాలా త్రిపురసుందరీదేవిని ఆరాధించడం వలన మీ మనసులోని భయం తొలగిపోతుంది. చిన్నపిల్లవలే నిరపరాధంగా, నిర్మలంగా ఉండే ఈ దేవత మీ హృదయాన్ని శాంతితో నింపుతుంది. ఆమె కరుణ, కటాక్షం వలన మీరు మానసికంగా బలపడతారు, కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. నవరాత్రి రోజుల్లో ఈ దేవిని పూజించడం వలన వృశ్చిక రాశి వారికి
ఆత్మస్థైర్యం, విద్య, జ్ఞానం, వాక్చాతుర్యం లభిస్తాయి. మీరు పనిలో లేదా వ్యాపారంలో ఎదుర్కొంటున్న అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. శత్రువులు లేదా మీకు వ్యతిరేకంగా ఉన్నవారు సైతం మీ విజయాన్ని అడ్డుకోలేరు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ఒక దివ్యశక్తి మీకు తోడుగా నిలుస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఈ దేవి ఆశీర్వాదం అత్యంత శ్రేయస్కరం. ఎందుకంటే ఆమె ఆరాధన వలన జ్ఞాపకశక్తి పెరుగుతుంది, చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు ఆమెను ప్రార్థిస్తే ఎదుగుదలకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి అనుకోని మార్గాలు తెరుచుకుంటాయి. ప్రేమ మరియు కుటుంబ జీవితంలో కూడా బాలాత్రిపురసుందరి ఆశీస్సులు ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపుతాయి. సంబంధాలలో వచ్చే విభేదాలు తొలగిపోతాయి. హృదయంలోని మాధుర్యం పెరుగుతుంది. వృశ్చిక రాశివారు సహజంగానే గాఢమైన ప్రేమతో నిండినవారు. కాని కొన్నిసార్లు ఈ ప్రేమలో ఆవేశం, అనుమానం కలిసిపోతాయి. దేవి కరుణ వలన ఆ అనుమానాలు తొలగిపోతాయి. మీరు సౌమ్యంగా సహనంతో ప్రవర్తించగలుగుతారు. ఈ విధంగా ఆమె కటాక్షం కుటుంబానికి ఐక్యతను, ప్రేమను, శాంతిని అందిస్తుంది. నవరాత్రిల్లో బాలాత్రిపురసుందరీదేవిని ఆరాధించడానికి సులభమైన కాని శక్తివంతమైన మంత్రం ఉంది. ఓం బాలాత్రిపురసుందరియై నమః. ఈ మంత్రాన్ని భక్తిశ్రద్ధలతో ప్రతిరోజూ జపించడం వలన మీ మనసు ప్రశాంతమవుతుంది, మీ ఆత్మలో దాగి ఉన్న శక్తి మేల్కొంటుంది. ప్రతి జపం ఒక కాంతిరశ్మిలా మీ జీవితంలోకి ప్రవహించి చీకటిని తొలగిస్తుంది. ఈ మంత్రం కేవలం మాటలు కాదు, ఇది ఒక దివ్య తరంగం. దాన్ని ఆచరిస్తే మీరు అనుభవించే మార్పు మాటల్లో చెప్పలేనిది. వృశ్చికరాశివారు ఈ నవరాత్రిలో ఈ దేవిని ఆరాధించడం ద్వారా జీవితంలో ఒక కొత్త ఆరంభాన్ని పొందవచ్చు. మీరు ఇంతవరకు ఎదుర్కొన్న కష్టాలు, గాయాలు, నిరాశలు ఇవన్నీ తొలగి మీకు ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్త దారిని చూపుతుంది. మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు కోరుకునే ప్రతి ఫలితం నెమ్మదిగా మీ జీవితంలో ప్రత్యక్షమవుతుంది. ఈ ఆశీస్సులు కేవలం భౌతిక విజయాలకే పరిమితం కావు. అవి మీ ఆధ్యాత్మిక వికాసానికి, అంతరంగ శాంతికి కూడా దారితీస్తాయి. అందువల్ల ఈ నవరాత్రులు వృశ్చిక రాశి వారికి ఒక వరప్రసాదం వంటివి. మీరు చూపే భక్తి, మీరు పలికే మంత్రం, మీరు చేసే ప్రార్థన ఇవన్నీ మీకు దివ్యశక్తిని ప్రసాదిస్తాయి. శ్రీ బాలా త్రిపురసుందరీదేవి ఆశీస్సులు మీ జీవితాన్ని సార్థకం చేసుకుంటాయి. ఆమెను ప్రార్థిస్తూ ముందుకు సాగితే ఎంతటి సమస్య అయినా పరిష్కారమవుతుంది, ఎంతటి చీకటి ఉన్నా వెలుగులోకి మారుతుంది. ప్రియమైన వృశ్చికరాశి స్నేహితులారా, ఇవి సెప్టెంబర్ 22 నుంచి 25 వరకు మీ జీవితాన్ని ప్రభావితం చేసే గ్రహగోచారాల ఆధారంగా ఇచ్చిన ఫలితాలు. ఈ కాలం కొన్నిసార్లు పరీక్షలతో, కొన్నిసార్లు ఆశీర్వాదాలతో నిండి ఉంటుంది. కాని మీరు సహనం, పట్టుదల, విశ్వాసం కలిగితే ఏ అడ్డంకినీ అధిగమించలేనిది కాదు. ప్రత్యేకంగా ఈ నవరాత్రి సందర్భంలో శ్రీ బాలాత్రిపురసుందరీదేవిని ఆరాధించి ఓం బాలాత్రిపురసుందరియై నమః మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో సానుకూల మార్పులు తప్పక వస్తాయి. మీరు చేసే ప్రతి కృషికి దేవి ఆశీస్సులు తోడై ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, కుటుంబ శాంతి మీ జీవితాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ జ్యోతిష్య సూచనలు మీకు దారిదీపంలా ఉండాలని ఆకాంక్షిస్తూ ఇక్కడ ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక కామెంట్ చేయండి, ఓం బాలా త్రిపుర సుందర్యై నమః అని. మీ మద్దతే మా ప్రేరణ. వీడియోని లైక్ చేసి మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి జ్యోతిష్య సమాచారం, ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే మా Astrology Topic యూట్యూబ్ ఛానల్ను తప్పగా సబ్స్క్రైబ్ చేయండి. దేవి ఆశీసులు ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ మరొక కొత్త రాశిఫలాలతో త్వరలో కలుద్దాం. నమస్కారం.